తేద్దామని చెప్పి ఇప్పుడు మనం తీసుకున్నాం. ఇప్పుడు మనకు అవసరం లేదు, అరవై నాలుగు మంది అరవై ఐదు మంది మనం ఉన్నాం. కానీ వాడు మరీ ఎప్పుడు శాపనార్థాలు పెడతా అంటే అసలు వాని సంగతి ఏదో చూద్దామని చెప్పి కొంచెం మనం ఒక్క దర్వాజా తెరిచినాం అంతే. ఇంకా మిగిలిన దర్వాజాలు తెరిస్తే దాంట్లో ఎవ్వరు ఉండరు. అయ్యా కొడుకు అల్లుడు బిడ్డ, జైల్లో ఉన్న బిడ్డ తప్పితే, లేకుంటే ఆ భార్య చెల్లెలు ఉన్నది, మరదలు కొడుకు తప్పితే ఆ పార్టీలో ఎవరు ఉండరు. మొత్తం అందరు వస్తారు. వచ్చినా దాంట్లో అల్లుడు కూడా వచ్చినా రావచ్చు, ఇటు రాకుండా అటు బీజేపీ కన్నా పోతాడు కావచ్చు. ఎందుకంటే అది కూడా ఏదో తొందరలోనే జరిగే కార్యక్రమం ఉన్నది. అల్లుడు కూడా చూస్తాడు, ఇటు వస్తే కొంచెం ఇబ్బంది, మళ్ళీ నాకు పదవి వస్తుందో రాదు, అటు పోతే ఇప్పుడు కాకుండా తర్వాతనైనా నాకేమన్నా ముఖ్యమంత్రి పదవి వస్తుంది కావచ్చు అని చెప్పి హరీష్ రావు చూస్తాడు, కిటికీలకి వెళ్ళి చూస్తాడు ఎప్పుడు రమ్మంటారా వాళ్ళు అని. అసలు వాళ్ళు మనను కూల్స్తాం కూల్స్తాం అని అంటే మీరు ఇంత పనికి వచ్చిన బిడ్డ అని చెప్పి మనమే కొంచెము ఎసరు పెట్టినాము, దానికి సరైన ఫలితాలు వచ్చినాయి. ఇప్పుడు వాళ్ళకు కూడా తెలిసిపోయింది ఈ గవర్నమెంట్ను మనం కూల్చలేము అని, అది నోరు మూసుకున్నారు. ఇక మూడు నెలలకు ఆరు నెలలు పోతుంది అనేది ఇక మానేసిండ్రు. కానీ ఇప్పుడు కొత్త పాఠం ఏం మొదలు పెట్టిందంటే ఆరు గ్యారెంటీలు మీరు ఇచ్చిందా ఇయ్యలేదు కదా, మీ సంగతి ఏందని ప్రజలలో తెలుసు. కానీ ఇంత కష్టంలో కూడా డబ్బులు లేకున్నా అప్పులు కట్టుకుంటూ మనం ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. దానిలో భాగమే మీ అందరికీ తెలుసు, మహిళా సోదరి మనకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించినాం. కల్పించినామా లేదా? వెంటనే తొమ్మిదో తారీఖు ఏడో తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తే తొమ్మిదో తారీఖు నుండి డిసెంబర్ తొమ్మిదో తారీఖు నుండి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం. మళ్ళీ నిన్న హరీష్ రావు అసెంబ్లీలో మాట్లాడుతూ మీరు ఇచ్చిళ్ళు అది, కానీ బస్సులు ఎక్కడున్నాయి, అందరి ఇబ్బంది, బస్సులు లేవు అని మాట్లాడుతాడు. మళ్ళీ ఇంకో రకంగా మాట్లాడు. కానీ వాళ్ళు ఒక విషయం మీరు అర్థం చేసుకోవాలి, మహిళలకు ఇబ్బంది జరగొద్దని చెప్పి ఇరవై రెండు బస్సులు మన పరకాలకు కొత్త వచ్చినాయి. రెండోది, మొన్ననే మన రవాణా శాఖ మన, మన మంత్రి గారికి పదిహేడు, మళ్ళీ పదిహేడుకు కొత్త రూట్లు కావాలి మన వాళ్ళని అడిగినాం, పదిహేడు బస్సులు మళ్ళీ కొత్త బస్సులు కావాలి అని చెప్పి మనం పొన్నం ప్రభాకర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాం. అన్న నువ్వు అడిగినావు, అడిగిన తర్వాత ఎప్పుడు ముచ్చట్లేదు, తొందరలోనే మళ్ళీ బస్సులు వస్తానే మూడు వేల ఆర్డర్లు ఇచ్చినాము బస్సుకు, మూడు వేలకు ఆర్డర్ ఇచ్చినాము. వాళ్ళు తయారు చేస్తాను, టైం పడుతుందా పట్టదా? ఇంట్లో వంట వండాలంటేనే కొంత టైం అవుతుంది. బియ్యం తీయాలి, చెరగాలి, వసలు పోయాలి, కొంచెం ఎసరు వచ్చిన తర్వాత వేయాలి, కొంచెం ఉడికాలి, దించాలి, కూర వండాలి, చేయాలి. మరి మూడు వేల బస్సులు అంటే మామూలా? ఇప్పుడు మొదలు కొన్ని కొత్త వచ్చినాయి కనుకనే మనకి ఇరవై రెండు బస్సులు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు రెండో ఫేజ్లో మళ్ళీ కొత్త బస్సులు వస్తాయి. మళ్ళీ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన పదిహేడు బస్సులు కావాలంటే పదిహేడు బస్సులు ఇస్తా అన్న, తప్పకుండా తొందరనే వస్తానే మీకు పదిహేడు బస్సులు ఇస్తా అని చెప్పి అన్నారు. అంటే ఇవాళ మనము అదే కాకుండా ఇవాళ మన మహిళా సోదరి మనులు తిరిగిన దానికి దగ్గర దగ్గర ఆర్టీసీకి రెండు వేల కోట్లు.